ఎయిచర్ వ్యాన్లో ఆ, ఇంచుమించు రెండు వందల ఇరవై బ్యాగులు అంటే ప- పదకొండు వందల కేజీలు అనమాట మొత్తం. అది వాళ్ళు సీ సీజ్ చేయడం జరిగింది వెహికల్తో పాటు. అది మాకు ఒప్పజెప్పి సిఎస్డి అయిన సిఎస్డిటి అయిన నేను మా విఆర్ఓ గారికి అది హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నారు. దానిపై సిక్స్ ఏ కేసు బుక్ చేసి ఆ, అదనపు రిపోర్టు మేము పైకి జేసీ గారికి అందజేస్తాము. అలాగే సిఏ గారికి కూడా ఒక కాపీ ఆ, ఈ- ఈ రోజు ఇప్పించే ఏర్పాటు చేస్తామండి.
సార్ పదకొండు వందల కేజీలు పదకొండు వేల కేజీలా
పదకొండు వేల కేజీలు సార్ పదకొండు వేలు కేజీలు
పదకొండు వందలకి లారీ పదకొండు వేలు అయితే లారీ పట్టదు.
పదకొండు వేలు
వేలు వేలు
పదకొండు వేల కేజీలు.
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు.
పదకొండు వేలా?
సుమారు పదివేలు చిల్లర ఉంటుంది.
అది ఎన్ని క్వింటల్ క్వింటల్ లెక్క ఎంత వస్తుంది?
పది క్వింటాల చిల్లర ఉంటుంది సార్.
టన్నులు.
పది క్వింటాలు చిల్లర ఉంటుంది.
ఆ, అది టన్నుల చిల్లర క్వింటా కాదు.
అంటే అది
సార్ మీ మీ దీంట్లో మీ అది ఏమని వచ్చే బయటకు బయటపడింది
వాటి బిల్లు చూపెట్టి నా నార్మల్ రైస్ అని అంటున్నాడు కదా ఏంటిది?
నార్మల్ రైస్ అయితే కాదు, పీడిఎస్ఏ. అది కూడా ఎమ్ఎల్ఎస్ ఇన్ఛార్జ్ ఇక్కడికి మాకు స్టేట్ ఎమ్ఎల్ఎస్ దీనికి పంపించి డీడీ తీసి పంపించి ఆ, అది పీడిఎస్ కాదని నిర్ధారణ అవుతుంది. కానీ మా నిర్ధారణలో పీడిఎస్ రైస్ అది.
సార్ టోటల్గా ఎన్ని బ్యాగులు?
రెండు వందల ఇరవై.
ఒక బ్యాగ్కి ఒక బ్యాగ్కి ఎన్ని కేజీలు ఉంటాయి సార్?
రెండు వందల ఇరవై ఒకటి యాభై కేజీలు అండి
యాభై కేజీలు అంటే పదకొండు వేల పైన
ఉం. వస్తుంది.
ఓకే.
ఓకేనా? డిప్యూటీ తహసీల్దార్ మందస పలాసలో పనిచేస్తున్నాను. నా పేరు తిరుపతిరావు ఎం తిరుపతిరావు. యాక్చువల్గా నిన్న రాత్రి సిఏ గారు ఆధ్వర్యంలో ఒక ఎయిచర్ వ్యాన్లో ఆ, ఇంచుమించు రెండు వందల ఇరవై బ్యాగులు అంటే ప- పదకొండు వందల కేజీలు అనమాట మొత్తం. అది వాళ్ళు సీ సీజ్ చేయడం జరిగింది వెహికల్తో పాటు. అది మాకు ఒప్పజెప్పి సిఎస్డి అయిన సిఎస్డిటి అయిన నేను మా విఆర్ఓ గారికి అది హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నారు. దానిపై సిక్స్ ఏ కేసు బుక్ చేసి ఆ, అదనపు రిపోర్టు మేము పైకి జేసీ గారికి అందజేస్తాము. అలాగే సిఏ గారికి కూడా ఒక కాపీ ఆ, ఈ- ఈ రోజు ఇప్పించే ఏర్పాటు చేస్తామండి.
సార్ పదకొండు వందల కేజీలు పదకొండు వేల కేజీలా
పదకొండు వేల కేజీలు సార్ పదకొండు వేలు కేజీలు
పదకొండు వందలకి లారీ పదకొండు వేలు అయితే లారీ పట్టదు.
పదకొండు వేలు
వేలు వేలు
పదకొండు వేల కేజీలు.
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు.
పదకొండు వేలా?
సుమారు పదివేలు చిల్లర ఉంటుంది.
అది ఎన్ని క్వింటల్ క్వింటల్ లెక్క ఎంత వస్తుంది?
పది క్వింటాల చిల్లర ఉంటుంది సార్.
టన్నులు.
పది క్వింటాలు చిల్లర ఉంటుంది.
ఆ, అది టన్నుల చిల్లర క్వింటా కాదు.
అంటే అది
సార్ మీ మీ దీంట్లో మీ అది ఏమని వచ్చే బయటకు బయటపడింది?
వాటి బిల్లు చూపెట్టి నా నార్మల్ రైస్ అని అంటున్నాడు కదా ఏంటిది?
నార్మల్ రైస్ అయితే కాదు, పీడిఎస్ఏ. అది కూడా ఎమ్ఎల్ఎస్ ఇన్ఛార్జ్ ఇక్కడికి మాకు స్టేట్ ఎమ్ఎల్ఎస్ దీనికి పంపించి డీడీ తీసి పంపించి ఆ, అది పీడిఎస్ కాదని నిర్ధారణ అవుతుంది. కానీ మా నిర్ధారణలో పీడిఎస్ రైస్ అది.
సార్ టోటల్గా ఎన్ని బ్యాగులు?
రెండు వందల ఇరవై.
ఒక బ్యాగ్కి ఒక బ్యాగ్కి ఎన్ని కేజీలు ఉంటాయి సార్?
రెండు వందల ఇరవై ఒకటి యాభై కేజీలు అండి
యాభై కేజీలు అంటే పదకొండు వేల పైన.
ఉం.
ఓకే.
ఓకేనా? డిప్యూటీ తహసీల్దార్ మందస పలాసలో పనిచేస్తున్నాను. నా పేరు తిరుపతిరావు ఎం తిరుపతిరావు. యాక్చువల్గా నిన్న రాత్రి సిఏ గారు ఆధ్వర్యంలో ఒక ఎయిచర్ వ్యాన్లో ఆ, ఇంచుమించు రెండు వందల ఇరవై బ్యాగులు అంటే ప- పదకొండు వందల కేజీలు అనమాట మొత్తం. అది వాళ్ళు సీ సీజ్ చేయడం జరిగింది వెహికల్తో పాటు. అది మాకు ఒప్పజెప్పి సిఎస్డి అయిన.